చూసారా, భేదం అనేది నాకు ఏమీ ఉండదు, అందరూ సమానమే. మన బ్లడ్ వస్తే అందరికీ బ్లడ్ వస్తుంది. అలాగే నేను ఏమనుకోను. ఆవిడ తిని తిని అన్నం నేను అడిగాను, అన్నం కాదండి మరమరాలు అంటారు. మేము తాలింపు పెట్టుకుంటాం, అలాగే వీళ్ళు తాలింపు పెడితే నేను పులిహారేమో అనుకున్నాను.
నీకు భేదం కాదు, వాళ్ళు ఈడ నిన్ను ఈడ కూర్చోబెట్టుకోవడమే బాధ వాళ్ళకి.
చా
వాళ్ళు పెద్ద గొప్ప మనసుంటే నిన్ను కూర్చోబెట్టుకోవాలి వాళ్ళు,
అబ్బా చ చ అంత లేదులే, నేను పెద్ద సెలబ్రిటీ.
తెలుసా? నేను ఈడ కూర్చోబెట్టుకోవడమే.
అసలు నేను వచ్చి ఇలా తింటున్నాను, నేను ఏసీలో కూర్చుని దాన్ని ఇలా కూర్చున్నానంటే మీరు అందరూ ఆలోచించండి ఒకసారి, అంతే కదా.
ఎవరికి ఏ సినిమాలో కనపడుతున్నావు, ఎందుకు ఇట్లా మాట్లాడుతావు అసలు నువ్వు? నీ వల్లనే ఎంత ఉపయోగం అసలు ఏమన్నా ఉందా దేశానికి? ఏమన్నా ఉపయోగం ఉందా? ఒక్కటి చెప్పు అసలు.
దేశంగా ఉపయోగం ఉన్నది కాబట్టి రెండోసారి పరిగెట్టి వచ్చేసాను ఆ గుడిసె దగ్గరికి. దాది అర్థం చేసుకుంటే చాలు అందరూ. నువ్వు వీళ్ళందరూ చూడు, వీళ్ళందరూ నా గురించి వచ్చారు సార్, చూపించు.
ఈ రోజు చాలా మంచిగా మాట్లాడాలి. మంచిగా బాగుంది.
కూర అడుగుతాను, నుంచోండి. ఫోటో తీస్తారు, నుంచోండి బాబాయ్.
వీళ్ళందరూ నా గురించి వచ్చారు. అందులో వెనకాల ఒక ఆవిడ కూడా నేనంటే బాగా ఇష్టం, ఆవిడ కూడా చూడు.
వాళ్ళ వాళ్ళ మదర్ ఆమె.
ఆ పోనీలు చూపించాడు, చక్కగా ఉంది ముఖం చూడు ఎంత బాగుంది ఆవిడకి, చక్కగా ఉంది, ముద్దొస్తుంది.
ఏయ్, ఫోటో దిగండి, ఇలా అంతా దిగండి.
ఈ రోజు ఈ రోజు సండే, నువ్వు మంచిగా మాట్లాడాలి ఈ రోజు.
హాయ్, బాగున్నారా?
ఓకే, మంచిగానే మాట్లాడుతారు. ఏంటి చేపలు ఎవరికి నేను వస్తానని తెచ్చావా?
నువ్వు వస్తున్నావు అనేది ఇస్తున్నాము. ఈ రోజు సండే కదా మరి నీకు.
ఏదిగో చేపలు ఇవి.
ఎలా నుంచోండి, దగ్గర నుంచోండి.
నాకు చేపల కూర వండి పెడుతుందంటే అమ్మో, మా టగడసలు తెచ్చింది.
కొంచెం ఉండా వెళ్ళే
అవును.
అమ్మో, వీళ్ళిద్దరూ అంటే నాతో మాట్లాడతారంట, నేనంటే ఇష్టం అంటే
ఎల్లు. బాగున్నారా బాగున్నారా ఆంటీ అలాగని అడగండి.
ముదిగా ఉన్నారా?
వీళ్ళందరూ చక్కగా ఉన్నారు.
వెళ్ళు, దగ్గరికి వెళ్ళు.
వీళ్ళందరూ కూడా ఫ్యామిలీ అంతా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారా, నేను ఇలా వచ్చానో
పిల్లలు పక్కన.
బాగున్నారా అని అడగండి, బాగున్నారా అని అడగండి.
లేదో అందరూ వచ్చేసారు. చూసారా, నేను మరి మంచిదాన్ని కాదు కదా, అందుకు మరి వీళ్ళందరూ ఎందుకు వచ్చారు చూడండి. ఈవిడ కూడా నా మీద చెయ్యేసిందండి.
ఆవిడకి నీ గురించి తెలియదు కాబట్టి వచ్చింది.
చా వద్దులే, నువ్వు మొత్తం నన్ను తీసి పాడేయకుండా వెళ్ళండి అమ్మ, ఇంక చాలు.
నీ ఆమె ఫోన్లు చూడదు కాబట్టి వచ్చింది.
వీడు తీసి పాడేసాడు నన్ను.
ఫోన్లు చూడదు కాబట్టి నీ.
మరి ఫోన్ చూసినా ఫోన్ చూడకపోయినా ఈవిడ చక్క చక్కగా నా చేత చెయ్యి వేయించిందని
వచ్చేసి ఇంకా.
కానీ ఆమె చెప్పేది ఏంటంటే నీకు రెండు నీతి మాటలు చెప్తామని వచ్చిందంట.
బంగారం లాంటి చెప్పమను.